ఈరోజు తల్లిదండ్రులందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషం. అమ్మ, మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, మేము ప్రభుత్వము, టీచర్సు, స్వచ్ఛంద సంస్థలు, మేము అపాయింట్మెంట్ చేసుకున్న విద్యా వాలంటీర్లు అందరం కూడా ఒకటే ఒక కోరిక మీ నుంచి కోరుతా ఉన్నాం. మీ పిల్లల్ని చదివించే బాధ్యత మేము తీసుకున్నాం. వారికి మంచి వాతావరణం ఇంట్లో కల్పించి వారిని ఒక కంట కనిపెట్టి చదువు వైపు మళ్లించేటట్లుగా చేయడం వరకే మీ బాధ్యత. ఇంట్లో పిల్లవాడు రాగానే వారి స్కూల్లో జరిగిన విషయాలు ఏం జరుగుతుంది అనేది మీరు ఖచ్చితంగా పది పది నిమిషాలు వారితో ప్రతిరోజు కూడా మాట్లాడాల. వాళ్ళకు ఒక అలవాటు కావాలా. స్కూల్లో చదివిన విషయాలన్నీ ఇంట్లో తల్లిదండ్రులతోటి షేర్ చేసుకోవాలి అని ఒక ఆలోచన కూడా పిల్లల్లో కలిగేటట్టుగా ఇంట్లో ముఖ్యంగా తల్లి లేదా తండ్రి లేదా ఇంకెవరైనా పెద్దలు ఉంటే అది చాలా ఉపయోగపడుతుంది. ఈ నాలుగు సంవత్సరాలు మనం మన పిల్లల్ని పట్టించుకోకుంటే వాళ్ళు పక్కదారి పట్టే ప్రమాదం చాలా ఉంది. గతంలో ఇవన్నీ లేకుండే, మేము చదువుకుంటున్నప్పుడు ఈ సెల్ ఫోన్లు లేకుండే, టీవీలు లేకుండే, ఈ గంజాయిలు బింజాయిలు ఇటువంటివి సిగరెట్లు పిగరెట్లు ఏం లేకుండే. కానీ అవన్నీ కూడా మన ఊరు నడిమధ్యకు వచ్చి కూర్చున్నాయి. ఎప్పుడు పిల్లలు వస్తారా, లతకు పట్టుకుందాం వాళ్ళను బానిసలు చేద్దామని చెప్పి కూర్చున్నారు. కాబట్టే ఇంకా జాగ్రత్తగా మనం ఉండాలి. ఒక్కసారి వాళ్ళు ఇంటర్మీడియట్ వరకు వాళ్ళకు మంచిగా మార్గంలో మంచి మార్గంలో మనం వాళ్ళని తీసుకొని పోతే ఇక పైన వాళ్ళే గట్టిగా పట్టుబట్టి చదువుకొని మంచిగా ఉన్నత స్థానాల్లోకి పోతాం. ఇప్పుడు వాళ్లకు మంచి చదువును అందిస్తే, వాళ్లకు బేసిక్ నాలెడ్జ్ అనేది బాగా ఉంటే రేపు భవిష్యత్తులో వాళ్ళు ఏం కావాలో, నాకు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉందనేది వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. ఈ ఇరవై నెలల్లో మేమందరం చేసిన పని ఏంటంటే కాలేజీలు అన్నింటినీ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి మహబూబ్ నగర్లో పెట్టుకున్నాం. బెస్ట్ కాలేజెస్ కూడా మహబూబ్ నగర్కి తీసుకొచ్చినాం. రాబోయే రోజుల్లో ఇంకా తెస్తాం. పాలిటెక్నిక్ కూడా ఇంకోటి తీసుకొస్తాం, బీ ఫార్మసీ తీసుకొస్తాం, ఎం ఫార్మసీ తీసుకొస్తాం, ఎంబీఏ తీసుకొస్తాం. మన పిల్లలకు ఏది కావాలంటే అన్నీ కూడా మన మహబూబ్ నగర్ పట్టణంలో అందుబాటులో ఉండాలి. ఇది కేవలం నా మహబూబ్ నగర్ నియోజకవర్గం కోసమే కాదు, మొత్తం ఉమ్మడి జిల్లాలో ఉన్న మన పాలమూరు బిడ్డలందరి కోసం కూడా ఉపయోగపడేటట్టుగా మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి ఆలోచన చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ సహకారం చాలా అవసరం. నేను గ్రామాల్లోకి వచ్చి మీటింగ్లు పెడుతున్నప్పుడు ముందల పది మంది ఉంటారు. ముఖ్యంగా నేను మహిళలకు చెప్తా, ఇక వాళ్ళు ఒకటే లొల్లి చేస్తూ ఉంటారు ఆ పది మంది. వెనక వంద మంది ఉంటే కామ్గా కూర్చుంటారు, కానీ ఈ ముందు వరుసలోకి వచ్చి లొల్లి చేసే పది మంది నాకు పెన్షన్ రాలేదు, నాకు ఇది రాలేదు, నాకు ఈ పంచాయతీ, నాకు ఆ పంచాయతీ, ఇదే లొల్లి ఉంటుంది.
దాంతో పెద్దగా వచ్చేది లేదు, పాడలేదు. ఆ రెండు వేల దాంతో కోటలు కట్టుకోం మనం. కానీ గదే ఒక పెద్ద సమస్య. కానీ మీకు అది సమస్య కాకూడదు. మీ దృష్టి అంతా మా టీచర్లు వస్తున్నారా, మా బళ్ళు బాగున్నాయా, మా పిల్లలు చదువుతున్నారా, వాటి మీద మీరు అడిగితే నేను చాలా సంతోషపడతా. నేను చెప్పేది మీ అందరికి కూడా అర్థమవుతుంది అనుకుంటా. ఈ ఓట్ల కోసం, ఆ ఓట్లతోటి వచ్చే బెనిఫిట్స్ కోసం ఆలోచించకుండా భవిష్యత్తు కోసం, పిల్లల కోసం మనం ఆలోచించాల్సిన టైం. కొన్ని లక్షల మంది కుటుంబాలు బాగుపడ్డాయి. ఎట్లా అంటే వాళ్ళందరూ పిల్లల మీద దృష్టి పెట్టి వాళ్ళని చదివించుకున్నారు. అప్పుడున్న వసతులను బట్టి చదువుకున్నారు. పెద్ద పెద్ద స్థానాల్లో ఆ పిల్లలు పోయినరు. ఆ కుటుంబం ఒక మెట్టు ఎక్కింది. ఇంకా అట్లా ఎక్కాల్సిన మెట్లు ఎక్కాల్సిన కుటుంబాలు లక్షలల్లో ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా వందల కుటుంబాలు ఈ రోజు చాలీ చాలని బతుకులు, చాలీ చాలని జీవితాలతోటి కనీస సౌకర్యాలు లేక ఉంటున్నారు. వాళ్ళకు ఒకటే ఒక మార్గం, పిల్లల చదువు. దాంతో వాళ్ళు నిర్మలమైన ప్రశాంతమైన జీవితం గడపాల్సిన గడిపే అవకాశం వస్తుంది. ఈ రాజకీయాలు ఉంటాయి పోతాయి. ఎవడో ఒకడు ఎమ్మెల్యే గెలుస్తాడు, ఎవడో ఒకడు ఎమ్మెల్యే పోతాడు, అది పెద్ద విషయం కాదు. కానీ మన పిల్లలు గొప్పగా ఉండాలి, వాళ్ళకు మంచి చదువు చెప్పియాలి, తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి, పుట్టిన ఊరు పేరు నిలబెట్టాలి, చదువుకున్న కాలేజీ స్కూళ్ళ పేరు నిలబెట్టాలి, చదువు చెప్పిన గురువుల పేరు నిలబెట్టాలి, వాళ్ళకు ప్రోత్సాహం అందించిన వాళ్ళ పేరు నిలబెట్టాలి. దీనికోసమే మేము అందరం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఊర్లో ఉన్న మనము, మనకు కూడా కొద్దిగా బాధ్యత ఉంటది. మనకు కూడా మన పిల్లల పట్ల బాధ్యతతో పాటు నమ్మకం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మన పిల్లలు ఖచ్చితంగా హైదరాబాద్ పిల్లలకు తక్కువ కారు. మన మహబూబ్ నగర్ బిడ్డలు తెలివిలో ఎవ్వరికి తక్కువ లేరు. వాళ్లకు సరైన అవకాశం, సరైన ప్రోత్సాహం, సరైన మార్గం మనం చూపిస్తే బ్రహ్మాండంగా హైదరాబాద్ పిల్లల కంటే కూడా అత్యద్భుతంగా చదువుతారు. దానికి ఉదాహరణ మేమందరం కూడా గ్రామాల్లో ఉండి పైకి వచ్చిన వాళ్ళమే, మంచి చదువులు చదువుకున్న వాళ్ళమే. మొన్నటికి మొన్న ఆల్ ఇండియా ఐఏఎస్ ఈ కలెక్టర్లల్లా మొత్తం దేశంలో మూడో ర్యాంక్ తెచ్చుకున్న బిడ్డ మన మహబూబ్ నగర్ బిడ్డని. ఇట్లా కొన్ని వేల మంది మన ప్రాంతానికి చెందిన పిల్లలు చాలా గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, ప్రపంచమంతా ఉన్నారు, గొప్ప గొప్ప కంపెనీలు పెట్టిండ్రు, వేల మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. మన పిల్లలు కూడా అటువంటి వాళ్ళ సరసన ఉండాలి, వాళ్ళ పేరు మన అందరం గర్వంగా చెప్పుకునేటట్టుగా ఉండాలి అన్న తాపత్రయం పిల్లలతో పాటు మీకు కూడా ఉన్నప్పుడే ఇది సాధ్యపడుతుంది. పిల్లలు పిల్లలు చదువుకుంటా ఉంటారు, మన చిట్టి పాటలు, మన మహిళా సంఘాల మీటింగులు, మన సినిమాలు, మన టీవీ సీరియల్స్, మన అమ్మలక్కల ముచ్చట్లు, షాపింగ్లు, ఇవన్నిటితోటి మనం టైము గడిపి పిల్లలతోటి టైం గడపకుంటే ఇవన్నీ కూడా క్షణికానందం పొందేటివే. కానీ పిల్లగాడు చదివి నిలబడితే మనం కాటికి పోయేదాకా గర్వంగా మనం జీవించవచ్చు, మన గౌరవం పెరుగుతుంది, మన కుటుంబ స్థితిగతులు మారుతాయి. ఇంకా ఏమేం చేస్తే బాగుంటుందో మీరు సూచనలు చేయండి టీచర్లకు. టీచరు, ప్రభుత్వము, మా విద్యా వాలంటీరు, మీరు, పిల్లలు, ఈ ఐదు మంది, ఈ పంచపాండవులు, మీ ఈ ఐదు ఎలిమెంట్స్ కలిస్తేనే మన పిల్లవాడికి విద్య మంచిగా దొరుకుతుంది. దీంట్లో ఎవ్వరు కూడా సరిగ్గా వాళ్ళ పాత్ర పోషించకుంటే మన పిల్లల భవిష్యత్తు అనుకున్నంత గొప్పగా ఉండదు. కాబట్టి మేము అందరం రెడీగా ఉన్నాం, మీరు కూడా రెడీగా ఉండాలని కోరుకుంటూ మీ వచ్చినందుకు ధన్యవాదాలు.